పదవీ విరమణ శుభవేళ జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల తోటపల్లి గూడూరు, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా నందు జీవశాస్త్ర ఉపాధ్యాయులుగా పనిచేస్తూ నేడు ముప్పైవ తేదీ జూన్ రెండు వేల ఇరవై నాలుగున ఉద్యోగ విరమణ గావించుచున్న గౌరవనీయులైన శ్రీ ఆత్మకూరు దశరథ రామారావు గారికి అందిస్తున్న అభినందన సన్మాన పత్రం సమర్పించువారు ఎస్ఆర్ మూర్తి గారు.
ఆత్మకూరు దశరథ రామారావు ఉద్యోగ విరమణ మహోత్సవం. ఆయన గురించి తెలుసుకుందాం. పూర్తి పేరు ఆత్మకూరు దశరథ రామారావు గారు. తల్లిదండ్రులు కీర్తిశేషులు ఆత్మకూరు వెంకటరత్నం టీచర్, లక్ష్మీకాంతం గారు. పుట్టిన తేదీ ఒకటి ఏడు పంతొమ్మిది అరవై రెండు. పుట్టిన ఊరు బోయల చిరువేళ్ల, ఆత్మకూరు మండలం. కుటుంబం: భార్య శ్రీమతి ఆత్మకూరు సునంద గారు. సంతానం ఇద్దరు కుమార్తెలు. ఒకరు డాక్టర్ హరిత, అల్లుడు గారు డాక్టర్ సంజీవ్ శ్రీనివాస్. రెండవ రెండవ వారు డాక్టర్ మన్విత గారు, అల్లుడు డాక్టర్ ప్రవీణ్ కుమార్ గారు. మనవడు నిహా నిహాన్స్. విద్యాభ్యాసం పదవ తరగతి వరకు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల Karatampadu, inter government junior college Atmakur, degree B S C Sarvodaya కళాశాల నెల్లూరు, బీఈడి బీఈడి కళాశాల విద్యానగర్, ఎంఏ తెలుగు శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం కళాశాల తిరుపతి, ఎంఎస్సి కెమిస్ట్రీ కువెంపు విశ్వవిద్యాలయం. తర్వాత ఉద్యోగ ప్రస్థానంకి వస్తే ఐదు నాలుగు పంతొమ్మిది వందల ఎనభై ఆరు ఎస్జిటిగా ఎంపీపీఎస్ జంగాలపల్లి ఆత్మకూరు మండలం. పంతొమ్మిది వందల ఎనభై ఏడు నుండి పంతొమ్మిది తొంభై ఎనిమిది వరకు ఎస్జిటిగా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల పోలిరెడ్డిపల్లి. పంతొమ్మిది తొంభై ఎనిమిది నుండి రెండు వేల రెండు వరకు ఎస్జిటిగా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల అప్పారావుపాలెం. రెండు వేల రెండు నవంబర్ నుండి రెండు వేల తొమ్మిది జూలై వరకు స్కూల్ అసిస్టెంట్ బయాలజీగా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల మహిమలూరు. తర్వాత రెండు వందల తొమ్మిది రెండు వేల తొమ్మిది జూలై నుండి రెండు వేల పదిహేడు వరకు స్కూల్ అసిస్టెంట్ బయాలజీగా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ముత్తుకూరు. చివరిగా రెండు వేల పదిహేడు ఆగస్టు నుండి ముప్పై జూన్ ఇరవై నాలుగు వరకు మా స్కూలు అసిస్టెంట్ బయాలజీగా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల తోటపల్లి గూడూరు. తర్వాత నిర్వహించిన పదవులు అదనపు బాధ్యతలు ఉన్నాయి. రెండు వేల ఐదు మరియు రెండు వేల ఆరు సంవత్సరాలలో మండల రిసోర్స్ పర్సన్, మండల విద్యా వనరుల కేంద్రం కోవూరులో పనిచేసి పాఠశాలల మెరుగుకు కృషి చేసినటువంటి వ్యక్తి. CLAPS R M R M S A S S A I C T ప్రోగ్రాములకు రిసోర్స్ పర్సన్గా వ్యవహరించారు. ఇలా ఎన్నెన్నో ఎన్నెన్నో ఆయన నిర్వహించారు. సైన్స్ మ్యూజియం నెల్లూరు ఏర్పాటు కమిటీ సభ్యులుగా ఉండి సైన్స్ మ్యూజియం ఏర్పాటులో కీలక పాత్ర వహించినటువంటి వ్యక్తి. తర్వాత నేషనల్ గ్రీన్ కోర్ నెల్లూరు జిల్లా మూడు సంవత్సరాలు డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్గా పనిచేసి పలు పర్యావరణ పరిరక్షణ కార్యక్రమాలు, ర్యాలీలు, పర్యావరణ దినోత్సవాలు, అవగాహన కార్యక్రమాలు ఎన్నో ఎన్నెన్నో నిర్వహించారు. తర్వాత ఇంకా చాలా ఉన్నాయి, కొంచెం షార్ట్కి వెళ్ళిపోదాం. వీరి అభిరుచులు, ప్రత్యేకతలు: ఆధునిక శాస్త్ర సాంకేతిక ఉపయోగించుకుని విద్యా బోధన చేయడం, పర్యావరణ పరిరక్షణ కార్యక్రమాల్లో పాల్గొనడం, శాస్త్ర విజ్ఞానాన్ని ప్రచారం చేయడం. చివరగా ఒక విషయం ప్రత్యేకంగా చెప్పాలి. వీరు ఉపాధ్యాయులుగా కాక Andhra Pradesh Public Service Commission Group two A ద్వారా పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా ఉద్యోగం పొందారు. కానీ ఆ ఉద్యోగంలో చేరలేదు. పంతొమ్మిది వందల తొంభైలో Andhra Pradesh Public Service Commission Group two A probationary deputy తహసీల్దార్గా తహసీల్దార్గా ఎంపికై ఆదిలాబాద్ జిల్లాలో పోస్టింగ్ పొందారు. కానీ ఉద్యోగంలో చేరలేదు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో Andhra Pradesh Public Service Commission Group two A deputy తహసీల్దార్గా ఎన్నికై కర్నూలు జిల్లాలో పోస్టింగ్ పొంది రిజైన్ చేశారు. పై విధంగా ఎన్నో ఎన్నెన్నో ఉన్నత ఉద్యోగాలు ఎంపికై పోస్టింగ్ పొందినప్పటికీ వాటికి వాటిలో చేరక ఉపాధ్యాయ వృత్తిలో కొనసాగి ఎంతో మంది విద్యార్థుల భవిష్యత్తును తీర్చిదిద్దినటువంటి వ్యక్తి మన రామారావు గారు. తర్వాత ఐదు నాలుగు ఎనభై ఆరు నుండి ముప్పై ఆరు ఇరవై నాలుగు వరకు ముప్పై ఏడు సంవత్సరాలు ముప్పై ఏడు సంవత్సరాలు ఉపాధ్యాయ వృత్తిలో కొనసాగి నేడు ఉద్యోగ విరమణ చేస్తున్న సందర్భంగా వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నేను చిన్న ఒక కవిత రాశాను, దాన్ని కూడా వినాలని కోరుతున్నాను.
అభినందన సన్మాన పత్రం ఒకటి మా ఆత్మీయ మిత్రులకు రాశాను. అది కూడా మీరు వినాలని కోరుచు ఉన్నాను. మన సారు ఎవరు? మన సారు రామారావు సారు. మన సారు మనందరికీ స్ఫూర్తి. ఆయన కీర్తి గురించి ఈ మూర్తి చదువుతాడు, విందాం. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల తోటపల్లి గూడూరు, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా నందు జీవశాస్త్ర ఉపాధ్యాయులుగా పనిచేస్తూ నేడు ముప్పై జూన్ రెండు వేల ఇరవై నాలుగు ఉద్యోగ విరమణ గావించుతున్న గౌరవనీయులు శ్రీ ఆత్మకూరు దశరథ రామారావు గారికి అందించినటువంటి అభినందన సన్మాన పత్రం మూర్తి విందాం. ఇదే ఇదే నా అభినందన మందార మాల, పదే పదే పలుకుతున్న ఈ పసందైన వేళ, ఆలకించుమా హాయిగా ఈ పదవీ విరమణ వేళ, ఆస్వాదించుమా మా అభినందన కవితా మేళ. శ్రీయుతులు శ్రీయుతులు ఆత్మకూరు వెంకటరత్నం లక్ష్మీకాంతమ్మ గార్ల తనయుడా, శ్రీయుతులు ఆత్మకూరు వెంకటరత్నం లక్ష్మీకాంతమ్మ గార్ల తనయుడా, పలు పాఠశాలలో విద్యను వికసింప కృషి చేసి పదవీ విరమణ చేసిన ధన్య చరిత, పదవీ విరమణ చేసిన ధన్య చరిత, పదవీ విరమణ చేసిన ధన్య చరిత. ఉపాధ్యాయ వృత్తి నుండి ఉన్నత పదవులలో ఎదిగావు, మంచితనముతో మసలి ఎదిగిన కొలది ఒదిగావు, మంచిని పెంచి మమతను పంచి కదిలావు, అందరి మదిలో మెండుగా మెదిలావు. స్ఫూర్తితో మీరు మేటి, మీరు లేరు మీకు లేరు సాటి. స్ఫూర్తితో మీరు మేటి, మీకు లేరు సాటి, అందుకే విద్యార్థుల్లో కలిగించారు పోటీ. ఏది తలచినా మీది ఒక స్పెషాలిటీ, ఏది తలచినా మీది ఒక మీది ఒక స్పెషాలిటీ, అందులో ఉంటుంది క్వాలిటీ, ఒరిజినాలిటీ. ఏ మంచి పనికైనా మీరొక అలంకారం, ఎందు వెతికినా లేదు మీలో అహంకారం, వీలునంత వరకు చేస్తావు సహకారం, అందుకే మీ పైన మాకెంతో మమకారం. ఏ రంగంలోనైనా మీరొక మృగరాజు, వృత్తిలో ఎన్నడూ రాజీ పడని రారాజు. ఇలాగే ఉండాలి ఎక్కడైనా ఎప్పుడైనా ఇలాంటి ఫోజు, అందుకే మీ పైన నిలిచిపోతావు మా స్మృతి పదంలో ప్రతిరోజు. ఆ సారు ఎప్పుడు కూడా నీరసం అనేది ఎప్పుడు కూడా కనబడలేదు. ఏది ఇచ్చినా ఏ పని ఇచ్చినా అది ఘనంగా చేసినటువంటి వ్యక్తి అన్నమాట. అందుకని అవి రాయాల్సి వచ్చింది. తర్వాత మన ముందు చేరి ఉన్న ముచ్చటైన జంట అంటే మేడం గారు, మేడం గారిని కూడా మనం గౌరవించాలి, అవును కదా? మన ముందు చేరియున్న ముచ్చటైన జంట కలకాలం ఉండాలి కాదనక మన వెంట. మనం మర్చిపోకూడదు, వారు కూడా మనల్ని మర్చిపోకూడదు. చిరకాలము వెలగాలి ఓ చిరు దివ్వెలై, సదాకాలం మెరగాలి ధరలో ధన్యులై. ఈ భూమిపైన వారు కూడా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. తర్వాత చివరగా చివరగా ఒక పద్యం. వివిధ పాఠశాలలందు ముప్పది ఏడు వత్సరములు సేవ చేసి, వివిధ పాఠశాలలందు ముప్పది ఏడు వత్సరములు సేవ చేసి, మరి శేష జీవితాన శిరము వంచి పరమదేవుని వేడుచు ధరణిలో వర్ధిల్లు స్నేహమూర్తి, ధరణిలో వర్ధిల్లు స్నేహమూర్తి, ధరణిలో వర్ధిల్లు స్నేహమూర్తి. ఆ అభినందనతో మీ Murthy. Thank you sir.